హాయ్ హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ నెల 27వ తారీఖు 2024, అనగా శనివారం. శనివారం కూడా ఏంద్రా వీడియో పెడుతున్నాడు, బేరాలు జరుగుతున్నాయి కాబట్టి పెడుతున్నది. సీజన్ కాబట్టి, అన్ సీజన్లో అయితే జరగవు, పెట్టలేము. సీజన్లో బేరాలు జరుగుతున్నాయి కాబట్టి పెడుతున్నాను మీకోసం అయితే. ఎందుకంటే మా కొట్లో కూడా శాంపిల్ తోలాం పెట్టారు, బేరాలు పెట్టారు, అలాగే చాలా చోట్ల పెట్టారు. కాకపోతే మీడియం బెస్ట్లకి అయితే సేల్స్ అయితే లేదు ఈరోజు, ఎవరు కొనుగోలుదారులు అయితే రావట్లా. ఓన్లీ డీలక్స్ బెస్ట్లకి అయితే జరుగుతున్నాయి బేరాలు అయితే ఈరోజు కూడా. వాటికి బాగా రేటు ఉంది. మీడియం బెస్ట్లకి అయితే కొద్దిగా స్లోగా ఉంది, స్టడీ మార్కెట్ ఉంది. బెస్ట్లు డీలక్స్ అయితే బాగా సేల్స్ జరుగుతుంది. ఎందుకంటే మంచి క్వాలిటీ రాక వచ్చిన క్వాలిటీని చాలామంది అడుగుతున్నారు, అదే బెస్ట్ క్వాలిటీ కావాలి, బెస్ట్ క్వాలిటీ కావాలి, సూపర్ డీలక్స్ అని చెప్పి చాలామంది తిరుగుతున్నారు. కాబట్టి ఉన్న రేట్లో ఆ రేట్ని ఎత్తికిపోతున్నారు. డీలక్స్ బెస్ట్ అయితే మాత్రం బాగా అవసరం, అందరికీ అవసరమని తీసుకెళ్తున్నారు, బాగా జరుగుతుంది బేరాలు అయితే. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా లైక్ కొట్టకన్నా చూస్తే మాత్రం లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయకన్నా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా షేర్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి మిర్చి గురించి తెలియజేస్తారు అనుకున్నాను. చూస్తున్నారుగా డైలీ ఇదే ఫ్లాట్లో ఆ చివరి తీస్తున్నారు. ఈరోజు అయితే ఫ్లాట్ మొత్తం ఖాళీ అయిపోయింది. చూడండి చివరి దాకా ఆ చివరి వరకు ఉన్నాం. చాలా వరకు ఖరీదులు బాగా జరిగినాయి ఈ వారంలో, బాగా అమ్ముడుపోయినాయి. సరుకు వచ్చిన సరుకు వచ్చినట్టుగా అయిపోయింది. స్టాకులు అయితే దాదాపుగా ఒక 60-70 వేలు స్టాకులు ఉంటాయి. నీకు మళ్ళీ వీలైతే ఇవాళైనా లేదంటే రేపు కానీ యాడ్ మొత్తం వీడియో తీసి ఒకసారి పెడతా. యాడ్ అంత ఎంత స్టాకులు ఉన్నాయి ఏందనేది తీసి పెడతాను. మార్కెట్లో తేజాలు చాలామంది అడుగుతున్నారు, తేజాలు ఏసీ అడుగుతున్నారు. తేజ ఏసీ అదే కామెంట్స్ చేస్తారు చాలామంది, వినండి. తేజ ఏసీ అయితే 20,000 నుంచి 21,000 వరకు మార్కెట్ ఉంది. ఒక ఆయన దాచాపల్లిలో అన్న 21,400 వేశారు అన్న అని పెట్టి ఉన్నారు. అవి డీలక్స్ ప్లస్ ఏమో, అంత క్వాలిటీ అయితే ఇక్కడ కూడా ఆ రేటు వేస్తారు. కాకపోతే అంత క్వాలిటీ తగ్గ రేటు ఉండిద్ది కూడా. ఇక్కడైతే 20 నుంచి 21,000 మార్కెట్ జరుగుతుంది. నార్మల్ మా ఏసీ బెస్ట్లు అయితే మాత్రం 19,000 నుంచి 20,000 జరుగుతుంది. నాన్ ఏసీ అయితే డీలక్స్ ప్లస్ 19 నుంచి 20 దాకా జరుగుతుంది, 19 వరకు జరుగుతూ ఉంది. యార్డ్లో 19,000 దాకా జరుగుతుంది, 18 నుంచి 19. మీడియాలు అయితే 17, 18 ఆ మధ్యలో. ఇదే బెస్ట్లు అయితే 17, 18 జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 15 నుంచి 17 దాకా జరుగుతూ ఉంది. మళ్ళీ ఇంకా పిక్కలు నెమ్ములు అంటే ఏముంది 13,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. తేజ తాలు కూడా 12,000 వేశారు నిన్న, పెట్టాను రీల్స్, మీరు చూసారో లేదో. తేజ తాలు 12,000 వేశారు నిన్న. అలాగే తేజ తాలు అయితే 10,000 నుంచి 12,000 జరుగుతుంది. మిగతా సీడ్ రకాల తాలు ఏవైనా డ్రై అయితే మాత్రం 7-8 వేలు వేస్తున్నారు సైజు ఉంటే. ఇంకా ఎర్రగాయలు ఎక్కువ ఉంటే 9 దాకా జరుగుతుంది మార్కెట్ తాలు అయితే. ఈ నెమ్ములు ఎట్లాంటి ఏమైనా ఉంటే 4-5 వేలు 6,000 జరుగుతుంది తాలు, నెమ్ములు పాలాలు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే ఆరుమూరు అయితే మాత్రం 10,000 నుంచి 12,000 ఎక్కువ జరుగుతుంది. 125 రూపాయల వరకు జరుగుతుంది, 12,500 జరుగుతుంది ఎక్కువ. కొద్దిగా బాగుంటే 13,000 వేస్తున్నారు. సైజు ఉంటే మన వారం కిందట పెట్టారు, సైజు ఉంటే మాత్రం 14,000 కూడా జరుగుతుంది మార్కెట్ ఆరుమూరు వచ్చేసరికి.
నెక్స్ట్ అలాగే రోమియో 26 ఇవైతే మాత్రం కూడా 14,000 15,000 జరుగుతుంది. మంచి సైజు ఉండి క్వాలిటీ ఉంటే 15,000 దాకా జరుగుతూ ఉంది. నెక్స్ట్ 26లో జీనీ 6 ఇవి కూడా ఎక్కువగా 14, 15, 15.5 దాకా కూడా జరుగుతుంది. మంచి క్వాలిటీ ఉంటే 15.5 దాకా వేస్తున్నారు అవి కూడా వచ్చేసరికి. నెక్స్ట్ సూపర్ 10 అడుగుతున్నారు, అది కూడా చాలామంది అడుగుతున్నారు బ్రదర్ ఫ్రెండ్స్. సూపర్ 10 మన యాడ్లోని వరకు అయితే మాత్రం ఎక్కువగా 12,000 నుంచి 14,000 జరుగుతున్నాయి మీడియం బెస్ట్లు వచ్చేసరికి. బెస్ట్లో డీలక్స్ అయితే మాత్రం 14 నుంచి 15, 15.5 దాకా జరుగుతూ ఉంది. అది ఏసీ అయితే 17, 18 వేలు దాకా జరుగుతుంది. ఏసీ అయితే నేను ఎక్కడా జరిగినట్టు చూడలేదులే, చాలామందిని అడిగినాను, అరే అబ్బాయి 17 నుంచి 18 దాకా జరుగుతున్నాయని అన్నారు. ఏసీ సూపర్ 10 అయితే 18 వరకు జరుగుతున్నాయని చెప్పి ఉన్నారు. ఆ విధంగా మొన్న ఒకసారి 18,500 కూడా చెప్పాను, 3-4 రోజుల కిందట అనుకుంటా. ఎందుకంటే బాగా సైజు ఉన్నాయి సూపర్ 10, మంచి క్వాలిటీ ఉన్నాయి, మంచి రంగు బాగున్నాయి కాబట్టి అది వేశారు. ఆ క్వాలిటీ ఉంటే వేస్తారేమో. నెక్స్ట్ అదేవిధంగా ఈ కుబేరా 273 కుబేరా ఇవన్నీ అయితే మాత్రం ఎక్కువగా 10,000 నుంచి 13,000 జరుగుతున్నాయండి. ఎక్కువగా ఎంతో బాగుంటే 13, 13.5 దాకా జరుగుతుంది మంచి డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం. నెక్స్ట్ 2043 కూడా ఎక్కువగా 10 to 13. ఎందుకంటే ఇవి కూడా మంచి క్వాలిటీ రావట్లేదు, నెమ్ములు ఎట్లాంటివన్నీ తీసుకొస్తున్నారు కాబట్టి. ఇగో ఇక్కడ స్టాకులోనైతే ఈ స్టాకులన్నీ వచ్చి ఎక్కువగా మీడియాలు మీడియం బెస్ట్లే కానీ డీలక్స్ అంత లేవు. అక్కడ కూడా బేరం పెట్టి కూర్చుని ఉన్నారు, చూస్తున్నారు ఇటువైపు బేరాలు పెట్టారు, వస్తారని చెప్పి చూస్తున్నారు అనమాట. చాలామంది జరుగుతున్నాయి బేరాలు ఈరోజు కూడాను. ఇవి నష్టాలు అదేవిధంగా 2043 మంచి డ్రై అయితే డ్రై క్వాలిటీ మంచి ఉంటే 13.5 కూడా వేస్తున్నారు, 13.5 వరకు ఉంది. 14 అంటున్నారు, 14 అయితే నేనే చూడలేదు, 13.5 14 వరకు జరుగుతుందని అన్నారు. నెక్స్ట్ అదే ఈ సింగండి బ్యాడ్కి కూడా పెద్ద క్వాలిటీ రాట్లా, పెద్ద క్వాలిటీ రాట్లా అవి కూడా ఎక్కువ వచ్చేసరికి అయితే 10 నుండి 13 జరుగుతుంది, 13, 14 వరకు జరుగుతుంది మహా అయితే, అంతే, అంతకుమించి లేదు. నెక్స్ట్ 5531 సింగండి బ్యాడ్గా 355 55 సింగండి బ్యాడ్కి అయితే మాత్రం ఇవైతే 12,000 13,000 అంతే, 13,000 మించి అది కూడా మంచి క్వాలిటీ లేదు. ఎక్కువగా 8-9 వేలు జరుగుతుంది మార్కెట్. 355 అయితే మాత్రం 10, 11 దాకా కనబడుతుంది, అంతకుమించి అది కూడా క్వాలిటీలు కనబడట్లే, మెయిన్ క్వాలిటీ అయితే అందులో లేదు. కర్నూలు డీడీ కూడా పెద్దగా మార్కెట్ లేదు. కర్నూలు డీడీ వచ్చేసరికి కూడా బాగా మార్కెట్ స్లోగా ఉంది, ఎందుకంటే అందులో క్వాలిటీ లేదులే. కర్నూలు డీడీలో మంచి క్వాలిటీ రావట్లేదు కాబట్టి మార్కెట్ స్లో అంటున్నాను నేను. క్వాలిటీ లేవు, క్వాలిటీ ఉంటే కూడా బాగా చేద్దాం. అవి కూడా ఎక్కువగా 12,000 దాకా కనిపిస్తుంది, 12,000 దాటి అయితే క్వాలిటీ కనబడలేదు. డీలక్స్కి అయితే మాత్రం 13, 14 వేస్తారు, మంచి డీలక్స్ ప్లస్ అయితే ఎక్కడ కనబడలా. నెక్స్ట్ అలాగే బుల్లెట్, ఈ బుల్లెట్ వచ్చేసరికి ఇవి కూడా ఎక్కువగా పిక్కలు ఇలాంటివన్నీ 9, 10 వేలు జరుగుతుంది, 10,000 నుంచి 12,000 దాకా జరుగుతుంది మీడియం బెస్ట్ వచ్చేసరికి. బెస్ట్లు అయితే మాత్రం 13 నుంచి 14 వేస్తున్నారు. డీలక్స్ అయితే 14, 14.5, 15 వరకు జరుగుతుంది డీలక్స్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే సినర్జీ ఈ సువర్ణ ఇవన్నీ వచ్చేసరికి జీనీ 26 ఇవన్నీ కూడాను ఎక్కువ 10, 12,000 14 దాకా జరుగుతుంది. మంచి క్వాలిటీ 14 వరకు జరుగుతూ ఉంది మార్కెట్.
అది నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి కూడా బంగారం క్వాలిటీ అంటే బంగారము గోల్డ్ కాదులే, బంగారం మిరపకాయ బాగా సైజు ఉంటే బొట్టలేనంత లావు ఉండే సైజు ఉంటే మాత్రం ఇవైతే 14 వరకు జరుగుతుంది, 14, 14 దాకా జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ బంగారం వచ్చేసరికి ఎక్కువైతే 10,000 నుంచి 12,000 మధ్యలో జరుగుతుంది. 341 క్రాసింగ్, 341 క్రాసింగ్ మాత్రం ఇవైతే 14 వరకు జరుగుతుంది. ఇది కూడా 14, 15 కూడా వేస్తున్నారు. అవి కూడా చాలామంది కారానికి వాడుతున్నారు ఈ మధ్యనైతే. అలాగే 341 ఎక్కువగా ఇవైతే 10,000 నుంచి 13 వరకు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. పిక్కలు ఇవి ఏవి ఉన్నా కానీ బెస్ట్లు అయితే 14 నుంచి 15 దాకా, 14, 14.5 వేస్తున్నారు. డీలక్స్ అయితే 10, 14.5 టు 15, 15.5, 16. నెక్స్ట్ అలాగే డీలక్స్ బెస్ట్ అంటే మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ 17, 18 కూడా వేస్తున్నారు యాడ్లో, 18 వరకు కూడా జరుగుతుంది. నేను పార్టీల పేరు చెప్పకూడదు కదా, కొన్ని పార్టీలు అడిగితే చెప్తున్నారు చాలామంది 18,000 కూడా వేస్తున్నారు అబ్బాయి నాన్న అన్నారు. ఓకే, 341. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 కూడా వేస్తున్నారు బాగానే, నెంబర్ 5 కూడా బాగానే ఉంది. క్వాలిటీ ఉంటే మాత్రం 15, 16 దాకా జరుగుతూ ఉంది. మనం వీడియో కూడా పెట్టా చూస్తుంటారు బుధవారం అనుకుంటా. ఇవి వచ్చేసరికి ఎక్కువగా పిక్కలు ఇవి నెమ్ములు ఇలాంటివి ఏమి ఉన్నా కానీ 10,000 నుంచి 13,000 దాకా ఎక్కువ జరుగుతుంది. 13,000 నుంచి బెస్ట్లు డీలక్స్ జరుగుతున్నాయి. T34 కూడా, T34 కారణం బాగుంటుంది. T34 కూడా అదే విధంగా జరుగుతుంది. T34 అయితే 13 మించి మార్కెట్లో అక్కడ చూడలేదు నేనైతే. ఎక్కువగా 8, 9, 10,000, 11,000, 12,000 టాప్ దాకా చూసాను అండి. ఎంతో మంచి ఏసీ కాయ అయితే మాత్రం మంచి క్వాలిటీలు ఏసీలో పెట్టుకున్నారు. అవి మాత్రమైతే 14, 15, 15.5, 16 దాకా కనబడుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క క్వాలిటీ మీకోసం డైలీ ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క వీడియోస్ మీకు అప్డేట్స్ చేస్తున్నాను. మీకు వీలైనంత నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకైనా చూస్తే సబ్స్క్రైబ్ చేస్తారు అనుకుని చూస్తున్నారు. ఇలాగే ఇదే విధంగా డైలీ మీకోసం మిర్చి మొత్తం చూపిస్తూ ఉంటాను కాబట్టి మీకు వీలైనంత సపోర్ట్. నేనైతే ఓనర్ను కేనర్నో ఇది ఎవరో నేను ఒక ఆటో తోలుతా, ఆటో అబ్బాయిని. అట్టే ఖాళీగా ఉండి ఏం చేస్తాంలో ఏదో ఒకటి ఉపయోగపడేలా, నలుగురికి ఉపయోగపడేలా చేద్దామని చెప్పి నేనైతే ఒక తీర్మానం చేసుకొని పోయిన ఏప్రిల్ నెల నుంచి అయితే నేను వీడియోలు పెడుతున్నాను. రైతుల కోసం ఏదైనా పెడదామని మిర్చి ఆట గురించి పెడుతున్నాను కేవలం. కాబట్టి మీకు వీలైనంత సపోర్ట్ చేయండి నా ఛానల్కి. ఇంకా ఎవరైనా తెలియని అంటే వాళ్ళకి తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. Okay, thank you friends. Okay.